ఫ్రెండ్స్, ఇదైతే గ్యాస్ పైప్ ఫ్రెండ్స్. ఇది త్రీ ఇయర్స్ అయింది, త్రీ ఫైవ్ ఇయర్స్ అయింది ఫ్రెండ్స్. ఇది మాత్రం హార్డ్ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, పైప్ ఎంత డ్యామేజ్ అయిపోయిందో. ఒక ఊరకనే గోరుతోనే ఇట్లా లేచిపోతుంది ఫ్రెండ్స్. ఈ పైపును మనం కొత్తది ఎట్ట మార్చుకోవాలి ఏంది అనే విషయాన్ని మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఈ పైపుని మీ ఇంట్లోనే మీరు బిగించుకోవచ్చు ఫ్రెండ్స్, సెట్ చేసుకోవచ్చు. నేనైతే హెచ్పి ఒరిజినల్ పైప్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. గ్యాస్ వాళ్ళ కాడ పైప్ కొత్త తెచ్చాను ఫ్రెండ్స్. చూసారా, ఎలుగులు కొరికినా ఏం కాదు, దీంట్లో స్టీల్ మెష్ ఇస్తాడు ఫ్రెండ్స్. గ్యాస్ లీక్ అనేదే రాదు ఫ్రెండ్స్. ఇదైతే గ్యాస్కి సంబంధించింది కంపెనీ పైపే వాడుకోవాలి ఫ్రెండ్స్, వాడుకుంటే మంచిది friends. Suraksha Suraksha pipe friends, H P gas వాళ్ళది కొత్త తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మాకైతే వన్ నైంటీ పడింది ఫ్రెండ్స్. ఈ పైపు ఎట్ట ఊడదీయాలి ఏందనేది మీకు వివరంగా చెప్తాను ఫ్రెండ్స్. దీనికి స్క్రూ డ్రైవర్ ఒకటి, కటింగ్ ప్లేయర్ ఒకటి, ఒక టెస్ట్ ఉంటే మన ఇంట్లోనే మనం గ్యాస్ పైప్ బిగించుకోవచ్చు ఫ్రెండ్స్. ముందుగా ఈ పైప్ కట్ని, క్లాంప్ని ఊడదీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది కూడా రెగ్యులేటరు కట్టు కూడా ఊడదీసుకోండి. ఇట్లా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదైతే బాగా హార్డ్ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా అట్ట అయిపోయింది పైపు. ఈ పైపుని ఇట్టన్నా ఏం కాదు ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్ ఎట్టుందో, అట్టుండ అట్టుండాలి ఫ్రెండ్స్. ఇది మాత్రం హార్డ్ అయిపోయి హార్డ్ అయిపోయింది ఫ్రెండ్స్ పైపు. ఇది మాత్రం సామాన్యంగా రాదు ఫ్రెండ్స్. ఈ టెస్టర్ తీసుకుని ఇక్కడ రౌండ్గా లేపండి ఫ్రెండ్స్. అట్లా రౌండ్గా లేపితే ఫ్రీగా వచ్చేసిద్ది ఫ్రెండ్స్. ఈ పైప్ని ఇట్లా రౌండ్గా ఇట్లా టర్న్ ఫ్రెండ్స్, ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే వచ్చేసిద్ది ఫ్రెండ్స్. ఏంటంటే హార్డ్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, సామాన్యంగా రాదు. ఇట్లా లాగితే వచ్చేసిద్ది ఫ్రెండ్స్. ఈ రెండు కట్లు తీసుకోండి. చూసారా ఫ్రెండ్స్, మెత్తబడిపోయింది ఫ్రెండ్స్ పైపు. ఇదైతే కంపెనీ పైపు.
ఈ పైపును మీరు ఎట్టగైనా ఎట్ట తిరిగి తిప్పైనా బిగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇట్టైనా బిగించుకోవచ్చు, ఇట్టైనా బిగించుకోవచ్చు, అట్టైనా బిగించుకోవచ్చు. కంపెనీ లెక్క ప్రకారం మాత్రం అట్ట బిగించుకోండి ఫ్రెండ్స్. పేరు ఇటు వచ్చింది చూసారా, H P gas original pipe, Suraksha pipe. ముందుగా క్లాంప్ వేసుకోండి. క్లాంప్ వేసుకుని ఈ పైప్ని ఇట్ట ప్రెస్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం వెళ్ళిపోయింది. ఈ కట్టు బిగించుకోండి ఫ్రెండ్స్. చివర్లో చిన్నగా బిగించుకోండి ఫ్రెండ్స్, తొందర ఏం లేదు. గ్యాస్కు సంబంధించిన కరెక్ట్గా ఉండాలి ఫ్రెండ్స్ ప్రతిదీ. ఇట్లా టైట్ చేసుకోండి. తర్వాత ఈ పైప్కి ఇంకో క్లాంప్ ఉండేది కదా, రెగ్యులేటర్ బిగించుకోవాలా. ఈ ఈ క్లాంప్ కూడా వేసుకోండి. ఈ క్లాంపులు కొత్తవి కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. నేను మాత్రం బాగున్నాయని చెప్పి వేస్తున్నాను ఫ్రెండ్స్. కొత్త వేసుకోవాలనుకుంటే కొత్త అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పైప్ని ఇట్లా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, ఇట్లా అదవండి. చూసారా, పైప్ మొత్తం ఎక్కింది. ఈ క్లాంపుని బిగించుకోండి ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, చూసి మీరు మీ ఇంట్లోనే నీట్గా బిగించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు ఫ్రెండ్స్. ఇట్లా స్టడీగా బిగించుకోండి, సైడ్ గ్యాస్ సిలిండర్కి అడ్డం రాకుండా ఉండిద్ది. ఇట్లా ఆఫ్లో పెట్టి గ్యాస్ సిలిండర్కి ఇట్లా పెట్టి బిగించేసేయండి ఫ్రెండ్స్. బిగించేసి ఇది ఆన్ చేయండి. ఆన్ చేసి చూసారా ఫ్రెండ్స్, అంతే ఫ్రెండ్స్. మన ఇంట్లోనే గ్యాస్ పైప్ని మన ఇంట్లోనే వేసుకోవచ్చు ఫ్రెండ్స్, బిగించుకోవచ్చు. రెండు క్లాంపులు కట్లు రెండు తీసుకోండి. పైప్ మాత్రం కంపెనీ పైపే వాడండి ఫ్రెండ్స్. నేనైతే H P gas pipe original పైపే వాడాను ఫ్రెండ్స్. డీలర్ కాడి నుంచి తీసుకొచ్చాను. బాగుండిద్ది పైపు, ఐదేళ్ల దాకా ఏం ఇబ్బంది ఏమి ఉండదు ఫ్రెండ్స్. కంపెనీ వాళ్ళు కూడా ఐదు ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ అని చెప్పి ఇచ్చారు ఫ్రెండ్స్. చూసారా సురక్ష పైపు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మీ భాష.